భర్తృహరి సుభాషిత త్రిశతి పేరుతో అద్భుతమైనటువంటి శ్లోకాలు రచించారు. ఇందులో శృంగార సంబంధమైన, నైతిక సంబంధమైన, వైరాగ్య సంబంధమైన శ్లోకాలు ఉన్నాయి. ఈ భర్తృహరి సుభాషిత త్రిశతిని తెలుగులో ఏనుగు లక్ష్మణ కవి అనువాదం చేశారు. అందులో ఒక పద్యాన్ని మీకు వినిపించబోతున్నాను. నీరము తప్తలోహమున నిల్చి అనామకమైన శించు ఆ నీరమె ముత్యమట్లు నళినీదల సంస్థితమైతనర్చు ఆ నీరమె శుక్తిలోబడి మణిత్వముగాంచు సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులు ఇట్లు అధము మధ్యము ఉత్తము కొల్చువారికిన్. ఈ పద్యంలో మానవ ప్రవృత్తులను గురించి చక్కగా వివరించడం జరిగింది. ఈ సమాజము చాలా విస్తృతమైనటువంటిది. రకరకాల మనస్తత్వం కలిగినటువంటి ప్రజలు ఈ సమాజంలో నివసిస్తూ ఉంటారు. అయితే మనము మన ప్రవృత్తిని తీర్చిదిద్దుకోవడం కోసం మనం చేసేటువంటి సహవాసం, స్నేహం కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. నీరము తప్తలోహమున నిల్చి అనామకమైన శించు. బాగా వేడెక్కినటువంటి లోహము మీద లేదా బాగా వేడెక్కినటువంటి పాత్ర మీద నీటి బిందువు పడితే అది నామరూపాలు లేకుండా నశించిపోతుంది. ఈ లోకంలో దుర్మార్గులతో, అధములతో సహవాసం చేసేటువంటి వ్యక్తులు కూడా దుర్మార్గులుగా, అధములుగా, పేరు ప్రఖ్యాతులు లేకుండా, నామరూపాలు లేకుండా నశించిపోతారు అనే విషయాన్ని మనం గ్రహించాల్సి ఉంటుంది.
ఆ నీరమె ముత్యమట్లు నలినీదల సంస్థితమైతనచ్చు. అదే నీటి బిందువు తామరాకు మీద పడితే అద్భుతమైనటువంటి శోభాయమానమైనటువంటి ముత్యపు బిందువుగా మలచబడుతుంది. ఈ లోకంలో మనము సజ్జనులతో సాంగత్యం చేయడం వలన, మంచివారితో సాంగత్యం చేయడం వలన మనము కూడా మధ్యములుగా సజ్జనులుగా మిగిలిపోతాము. ఆ నీరమె శుక్తిలోబడి మణిత్వముగాంచు సమంచిత ప్రభన్. అదే నీటి బిందువు ముత్యపు చిప్పలో పడితే అద్భుతమైనటువంటి ముత్యంగా మార్పు చెందుతుంది. పౌరుష వృత్తులు ఇట్లు అధము మధ్యము ఉత్తము కొల్చువారికిన్. అంటే మానవ ప్రవృత్తులన్నీ కూడా మనము ఎంపిక చేసుకున్నటువంటి సమాజాన్ని బట్టి, వ్యక్తులను బట్టి మన ప్రవృత్తులు కూడా మారుతూ ఉంటాయి. అధములతో సహవాసం చేస్తే అధముడిగా మారిపోతాడు. మధ్యములతో సహవాసం చేస్తే మధ్యముడిగా కొంత పేరు ప్రఖ్యాతులతో ప్రశస్తి నొందుతాడు. అదే ఉత్తములతో సహవాసం చేస్తే అద్భుతమైనటువంటి ముత్యములాగా పరిణతి చెంది లోకోత్తరంగా ప్రశస్తి పొందుతాడు. కాబట్టి మనము ఎవరితో సహవాసం చేయాలో నిర్ణయించుకోవలసినటువంటి అవసరం ఉంది. మన వ్యక్తిత్వాన్ని మలచుకునే సందర్భంలో మనం చేస్తున్నటువంటి సహవాసం, స్నేహాన్ని కూడా తప్పనిసరిగా పరిగణనలోకి తీసుకొని సహవాసం చేయాలని ఈ పద్యం మనకు లేదా సమాజానికి ఉద్బోధ చేస్తుంది.
పైన పైన అక్కడే, అక్కడే.